విచారసంగ్రహం నాలుగు భగవాన్ శ్రీ రమణ మహర్షి. పంతొమ్మిది వందల ఒకటి రెండు సంవత్సరంలో భగవాన్ శ్రీ రమణ మహర్షి వారు మౌనవ్రతంలో ఉంటున్నప్పుడు వ్రాతపూర్వకంగా అనుగ్రహించిన వేదాంత సారం ఇందులో పొందుపరచబడినది. ముముక్షువులకు అధిక ఫలం ఇచ్చే ఉపదేశములు ఉండటం వలన విచార సంగ్రహము అనబడినది. జగత్తు అశాశ్వతమైన కనబడే ప్రకృతిని అబద్ధంగా తెలియజెప్పి ఏకరూపమైన బ్రహ్మమును గురించి వివరించడమే వేదముల ముఖ్యోద్దేశము. ఈ సిద్ధాంతమును స్థిరపరచడం కోసమే ప్రపంచ సృష్టి అనేది ఉన్నదని అంగీకరింపబడినది. ఉన్నది లేదని చెప్పడం వేదముల ఉద్దేశం కాదు. కనబడుతున్నది అసత్యము, అశాశ్వతము అని చెప్పడమే పరమార్థం. మందబుద్ధి గలవారు బ్రహ్మము నుండి క్రమముగా ప్రకృతి, పంచభూతములు, ప్రపంచము, దేహము పుట్టినవి అని తలపోస్తారు. జ్ఞానులు తానే ఆత్మస్వరూపుడను అని, ఈ ప్రపంచము స్వప్నము అని తలపోస్తారు. ఏ విధంగా భావించినా జగత్తు అసత్యమని, సద్వస్తువైనది బ్రహ్మమే అని తెలపడం వేదముల తాత్పర్యం. దృగ్దృశ్య వివేకము. దృశ్యము జడము, దృక్కు అనేది చూసే పరికరం, దేహము మొదలైన దృశ్యాలను చూసేది నేత్రము. నేత్రానికి మూలము నేత్రేంద్రియము, నేత్రేంద్రియానికి మూలము మనస్సు, మనస్సుకు ఆధారం జీవుడు, జీవునికి జ్ఞానము ఇచ్చేది చైతన్యము ఆత్మ. ఈ విధంగా జ్ఞానస్వరూపులమనిన మనమే సమస్త పదార్థములను తెలిపే దృక్కు వలన తెలుసుకుంటున్నాము. అవే దృశ్యములు. దృశ్యము అనేది మనకు అన్యముగా లేదు. కాబట్టి దృశ్యము, దృక్కు వేరువేరుగా కనిపిస్తున్నా వాస్తవానికి అవి రెండూ లేవు. ఉన్నది మనమే, మనలోని చైతన్యమే. జీవుడు నేను అనే భావం లేకపోతే మనస్సు లేదు. మనస్సు అన్నా అహంకారమన్నా ఒకటే. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము ఇవి అన్నీ మూటకడితే ఒక మనస్సే ఉంటుంది. ఒకే మనిషికి చేసే పనిని బట్టి నామరూపాలను కల్పించినట్లు మనస్సు అనే అహంకారం తప్పితే జీవుడు వేరే లేడు. అహంకారం పుట్టుకతోనే కాలిన ఇనుపగుండులాగా ఆత్మస్వభావమును మరుగున పడవేసి పూర్వజన్మ వాసనలతో అనాత్మ సంపర్కంతో ఉంటుంది. కాలిన ఇనుపగుండులో ఇనుపగుండు, అగ్ని అభేదమై ఉన్నవి. అలాగే ఆత్మతో తాదాత్మ్యంగా కూడి ఉన్న జీవుడు అహంకార రూపుడు అవడం వలన జీవసాక్షి అయిన ఆత్మ అందులో లేదు.
ఇనుపగుండు అహంకారం అనుకుంటే అగ్నితో కూడిన ఇనుపగుండు జీవుడు, అగ్ని మాత్రము సాక్షి అయిన ఆత్మ. ఇనుపగుండునంతా ఆక్రమించి ఉన్న అగ్నిజ్వాల సర్వసాక్షి అయిన బ్రహ్మము, పరతత్వము. హృదయమైన మనస్సైన తత్వములు లోపల వెలుపల ఉన్నట్లు తోచడం అనేది ప్రక్రియ మాత్రమే. తత్వములంటే విషయములు, వస్తువులు. వెలుపల కనిపించే దేహములు, ప్రపంచ దృశ్యములు అన్నీ మనోరూపములే. అనగా హృదయ కమలమే సకల రూపాత్మకంగా ప్రకాశిస్తుంది. ఆ హృదయ కమలం మధ్యలో అనగా మనసాకాశమునందు నేను అని ఆత్మజ్యోతి ప్రకాశిస్తూ ఉంటుంది. ఇది ప్రతి దేహమునందు ప్రకాశించుట చేత దీనిని సాక్షి అని, తురీయం అని వ్యవహరిస్తున్నారు. ఈ నేను అనే జ్యోతిలో అంతర్గతంగా సమస్త దేహాలలో ఏకమై నేను అని ప్రకాశించే పరబ్రహ్మమే యథార్థ వస్తువు. ఇది తురీయాతీతము, పరబ్రహ్మస్వరూపము, ఆత్మస్వరూపంగా ప్రతి వారి హృదయంలో ఉండడం వలననే అందరూ తమ తమ ఛాతీని చూపుతూ నేను అని చూపిస్తుంటారు. అలాంటి అహం అహం అనే హృదయములో తన్మయము కాకుండా ఆ దైవమును విడిచి మిగిలిన చోట్ల వెదగడం అరచేతిలో ఉన్న అపూర్వమైన కౌస్తుభరత్నాన్ని దూరంగా పారవేసి అల్పమైన గాజుపూస కోసం వెదగడంతో సమానమని వశిష్ఠ మహర్షి చెప్పారు. మనల్ని సృష్టించి రక్షించి లీనం చేసుకునే ఆత్మ అనే దైవాన్ని గణపతి, బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, మహేశ్వరుడు, సదాశివుడు మొదలైన నానా రూపాలతో భావించి మనస్సును నిలకడపరుచుకుంటున్నారని వేదాంతవేత్తలు చెబుతున్నారు. శ్రీ గండవరపు ప్రభాకర్ గారికి కృతజ్ఞతలతో అరుణాచల.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.